విశాల భారతంలో marwadi వ్యాపారి లేని ఊరు ఉంటుందంటే ఆశ్చర్యం వేస్తుంది కదా. ఏ ఊరికైనా సునాయాసంగా వెళ్లి తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించే మార్వాడీలు అక్కడ మాత్రం చెల్లుబాటు కాలేదు. వారి వ్యాపార సూత్రాలు అక్కడ పనిచేయలేదు. అక్కడ ఏనాడు ఎవరు marwadi go back అనలేదు, ఆ అవసరమూ రాలేదు. వారు వ్యాపారాలు చేసుకుంటే వద్దనలేదు. వారి వ్యాపార ఉచ్చులో మాత్రం పడకుండా స్వతంత్ర ఆలోచనలతో ఒక ప్రత్యేక ఆర్థిక విధానంలో వ్యాపారాలు సాగుతున్న ఆ ఊరిలో చిన్న చిన్న marwadi వ్యాపారులు తప్ప పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ ఆ ఊరి ఆర్థిక స్థితిని ప్రభావితం చేసే ఒక్క బడా marwadi కనిపించడంటే నమ్ముతారా? అవును, నిజమే, మీరు నమ్మాల్సిందే. అలాంటి ఊరు మన రాయలసీమలోనే ఉంది. అది మీకోసం యూటీవీ పట్టుకొని వచ్చింది. అందులో ఒక పట్టణం ప్రముఖ వ్యాపార పట్టణం. marwadi వ్యాపారులు అక్కడ ఎందుకు విస్తరించలేకపోయారో అదేంటో యూటీవీ కథనంలో ఇప్పుడు చూద్దాం. బులియన్ మార్కెట్లో ముంబై తరువాత అంత పేరున్న పట్టణం ఇది. రాయలసీమలో ప్రముఖ వ్యాపార పట్టణంగానే కాక దసరా ఉత్సవాల నిర్వహణలో రెండవ మైసూరుగా పేరుపడ్డ పట్టణం ఇది. ఇదే ప్రొద్దుటూరు. పసిడిపూరిగా పిలుచుకునే ఈ వ్యాపార పట్టణంలో marwadi వ్యాపారి లేరంటే ఆశ్చర్యం వేస్తుంది. marwadi వ్యాపారులు ఓ 60 ఏళ్ల పైనే మిగిలిన పట్టణాలు, నగరాల్లో ఇలాగే ఇక్కడ కూడా తమ వ్యాపార కార్యకలాపాలను నిర్వహించేందుకు వచ్చారట. అయితే 60 ఏళ్ల క్రితం వాళ్ళు వచ్చినప్పుడు ఓ చిన్న బట్టల దుకాణం, ఓ చిన్న బంగారు దుకాణంతో తమ వ్యాపారాలను చేసుకునేందుకు వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇక 1-2 ఏళ్ళు గడిచాయి, అక్కడ దుకాణం ఎత్తేసి వెనక్కి వెళ్ళిపోయారు. అయితే దీనికి కారణం ఏంటో తెలుసా? ఇక్కడ ఉన్న ప్రత్యేక ఆర్థిక పరిస్థితులు. అధిక వడ్డీలకు అప్పులు తీసుకొని వ్యాపారం చేసే మనస్తత్వం ఇక్కడ వ్యాపారుల్లో ఉండదు. స్థానికంగా తక్కువ వడ్డీలకు తీసుకొని దాని సాయంతోనే ఏ వ్యాపారమైనా చేస్తారు. ఇక్కడ బంగారు వ్యాపారంతో పాటు క్లాత్, మండి, ఆయిల్ బిజినెస్లు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంటారు. రోజుకు కోట్లలో వ్యాపారాలు చేస్తారు. ఇక్కడ నుంచి రాయలసీమ నలుమూలలకు సరుకులు, బట్టలు రవాణా అవుతూ ఉంటాయి. మరి ఇంత పెద్ద ఊరి జనాలకు మిగిలిన ఊరి జనాల్లా ఎందుకు మార్వాడీలతో అవసరం రాలేదు? అందరి మెదడులో మెదిలే ప్రశ్న ఇదే. ఇక్కడ దొరికే వస్తువులు బయట ఊర్ల కంటే కాస్త చౌకగా దొరుకుతాయి. మార్కెట్ రేటు కంటే కాస్త తక్కువగానే ఉంటుంది ధర. వ్యాపారాల్లో తక్కువ ప్రాఫిట్తో బిజినెస్ చేస్తారు. ఆదాయం లేకుండా ఏ marwadi వ్యాపారం చేయడు. ప్రొద్దుటూరు మార్కెట్లోని స్థానిక వ్యాపారులు ఇచ్చే ధరకు బంగారం కానీ బట్టలు కానీ అమ్మే పరిస్థితి ఇక్కడ మార్వాడికి లేదు. అందుకే ఆదాయం లేని చోట వ్యాపార సాగదన్న నిజాన్ని ఆనాడే గ్రహించిన marwadi వ్యాపారులు ఇక ఈ ఊరిపైన పెద్దగా కూడా దృష్టి పెట్టలేదు. కొందరు marwadi వ్యాపారులు ఇక్కడ చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. వారి వ్యాపారాలు మిగతా ప్రాంతాల్లో ఆర్థిక స్థితిని ప్రభావితం చేసినట్లుగా ఇక్కడ కనిపించదు. అందుకే marwadi ప్రమేయం లేకుండా ఇక్కడ వ్యాపారాలు కొనసాగుతుంటాయి. ప్రొద్దుటూరికి బులియన్ మార్కెట్లో రెండవ ముంబైగా, దసరా ఉత్సవాల నిర్వహణలో రెండవ మైసూరుగానే కాక marwadi లేని వ్యాపార పట్టణంగా కూడా పేరు పడింది.
ప్రొద్దుటూరు అట్లా ఇండస్ట్రియల్ హబ్బు కాదు, ఉద్యోగస్తులు ఎక్కువగా ఉండే ఊరు కాదు ప్రొద్దుటూరు. ఏ మెయిన్ లైన్లోకి అంటే అట్లా రైల్వేలో కానీ రోడ్ లైన్లో కానీ లేకపోయినా ఇది పేరు వచ్చింది అంటే కారణం బిజినెస్ లైను. సో ఇక్కడ బిజినెస్ అతి తక్కువతో ప్రతి వ్యాపారస్తుడు సొంత బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోగలిగినాడు. మార్వాడీల ప్రత్యేకత ఏమి అంటే వాళ్ళ బిజినెస్ అన్నీ కూడా పాన్ బ్రోకరేజ్తోనే స్టార్ట్ అవుతాయి. పాన్ అంటే ఆ పదం అర్థమే వస్తువు కుదవ పెట్టి డబ్బు తీసుకోవడము. ఇక్కడ బిజినెస్ కల్చర్ ఎక్కువ ఉంది, మనుషులకు మనుషులకు పరిచయాలు బాగా ఉన్నాయి కాబట్టి డబ్బు అవసరమైతే వితౌట్ షూరిటీ ఇచ్చే అలవాటు ఇక్కడ ఉంది. మనిషికి ఏ వ్యాపారస్తుడు ఇంకొక వ్యాపారస్తుడికి అవసరాన్ని బట్టి డబ్బు సర్దుకోవడము, వ్యాపారాలు చేసుకోవడాలు మనుషుల వ్యక్తుల మీద నమ్మకాల మీదనే పోతుంది, బ్రాండ్ ఇమేజ్ మీదనే. marwadi ఫుట్ హోల్డ్ కావాలంటే పాన్ బ్రోకరేజే. ఆ పాన్ బ్రోకరేజ్ పెద్దగా ఈ ఊర్లో సస్టైన్ కాలేదు కాబట్టి marwadi నిలదొక్కోలేకున్నాడు. అతి తక్కువతో పాన్ బ్రోకరేజ్ వ్యాపారం చేస్తూ డెవలప్ అయ్యేది వాళ్ళ క్యారెక్టరు. ఇక్కడ అవసరం లేకుండా వ్యక్తులకు పరిచయాలు బాగా ఉండేందువల్ల బిజినెస్ సెంటర్ కాబట్టి మంచి టాక్టికల్ బిజినెస్ చేయగలిగే శక్తి, వ్యాపారం చేయగలిగే కెపాసిటీ ఉన్న వ్యక్తులు కాబట్టి ఆ అవసరం లేకుండానే ఏదో కొనుగోలుదారుల దగ్గర అప్పు తీసుకోవడము, అంటే 30 days time for payment, ఆ లోపల డబ్బు వాళ్ళకి రిటర్న్ చేయడము, ఇక్కడ చిన్న చిన్న అవసరాలకు ఒకరికొకరు అడ్జస్ట్మెంట్కు మనుషులకు మనుషులు బ్రాండ్ ఇమేజ్ అయి నమ్మకాలు పెంచుకునేందువల్ల లాంగ్ స్టాండింగ్ బిజినెస్ల వల్ల వీళ్ళు నమ్మకాలు పెంచుకొని అటువంటి షూరిటీ లేకుండా కూడా వాళ్ళు డబ్బు ఇవ్వగలుగుతున్నారు కాబట్టి marwadi అతనికి ఫుట్ హోల్డ్ రాకుండా చేశారు ఈ ఊర్లో. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. వాళ్ళకి ఎటువంటి ఫుట్ హోల్డ్ ఇవ్వకుండా ఆ సేమ్ కల్చర్ డెవలప్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఫుట్ హోల్డ్ రాలే ఈ ఊర్లో. అన్ని వ్యాపారాల్లో ఈ టైప్ ఆఫ్ బిజినెస్ ఉంది ఈ ఊరు. ఎక్కడే కానీ వాళ్ళ మీద డిపెండ్ కావాల్సిన అవసరం మనకు పడలేదు. తర్వాత ఇప్పుడిప్పుడు అందరూ బ్రాండ్ ఇమేజెస్కు పుడుతుంటే ప్రొద్దుటూరులో ప్రతి అంగడి ఒక బ్రాండే. ఇంతకుముందు కూడా చెప్పాను, అట్లా గుడ్డలంగులు కానీ బంగారంగులు కానీ ఆయిల్ మిల్లులు కానీ they have created their own brand. కాబట్టి నమ్మకం ఎక్కువ ఈ ఊర్లలో. సొంత బ్రాండ్ ఇమేజెస్ ఉన్న ఎవరికి ఫుట్ హోల్డ్ ఇవ్వకుండా వాళ్ళకి కావాల్సిన వెరైటీ, కావాల్సిన రేట్లలో, కావాల్సిన టర్మ్స్ అండ్ కండిషన్స్లో మనం ఇవ్వగలుగుతున్నాము. కాబట్టి బయట ఊళ్ళో వచ్చి ఇక్కడ నిలదొక్కునేదానికి అవకాశం లేకుండా చేయగలిగినాం. ఏ మాల్స్ అయినా రాని మాల్స్ మీరు గమనించినట్లయితే ఏదైనా మనకు తెలిసిన ఒక చిల్లరంగడికి పోతే 200, 300, 1000, 1500 ఖర్చు అయితే ఎప్పుడు మాల్కు మనం ఫ్యామిలీతో పోయినా 6,000 నుంచి 8,000 ఖర్చు అవుతుంది. ఇంతకుముందు 1500 నుంచి 2,000 ఖర్చు అవుతూ ఇప్పుడు 8,000 ఖర్చు అవుతుందంటే అనవసరమైన స్టాక్ మనం కొంటున్నామే తప్ప అది జీవితకాలం మనకు పనికొచ్చే స్టాక్ కాదు, ఎందుకు పనికిరాదు. ఫస్ట్ సంవత్సరము రెండేళ్ళలో ఈ ఊర్లో మాల్ సస్టైన్ అనేది అవకాశం ఉంది. తదనంతరము మనం చిల్లరంగల మీదనే డిపెండ్ కావాల్సిన అవసరం ఉంటుంది. మాల్స్ ఒక అడ్వాంటేజ్ ఏమంటే number of varieties, better companies రావచ్చు. తొందరగా మన ఊర్లో కూడా ఆ వెరైటీస్, ఆ క్వాలిటీస్ తెచ్చే కెపాసిటీ మన ఊరోళ్ళకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ మాదిరి మనం కూడా డిస్ప్లే చేయగలుగుతాము, మన వాళ్ళు పికప్ అవుతారు.
రైలు బండి లేని చోట ఎద్దుల బండి వెళ్తుంది. ఎద్దుల బండికి కూడా వెళ్ళలేని చోటుకి marwadi వెళ్ళి వ్యాపారాన్ని విస్తరిస్తారు అన్నమాట అందరూ అంటూ ఉంటారు. కానీ ప్రొద్దుటూరుకు ఇటీవల రైలు మార్గం ఏర్పడింది. దశాబ్ద కాలం క్రితం వరకు ప్రొద్దుటూరు నుంచి 14 కిలోమీటర్ల దూరంలోని ఎర్రగుంట్లకు వెళ్లి ముంబై, చెన్నై, హైదరాబాద్ నగరాలకు వెళ్లేవారు. ఇప్పుడు అదనంగా విజయవాడకు కూడా వెళ్లే సదుపాయం ఏర్పడింది. అలాంటి ప్రొద్దుటూరులో marwadi నిలదొక్కుకోలేకపోవటానికి ప్రధాన కారణం కొదువ వ్యాపారం చేయటానికి ఆస్కారం లేకపోవటం. వస్తువులు కొదవ పెట్టుకుని వడ్డీకి అప్పులు ఇచ్చే వ్యాపారాన్ని ఇక్కడి ప్రజలు ఆదరించలేదు. ఎందుకంటే తక్కువ వడ్డీలకు అప్పులు తీసుకునే సాంప్రదాయం, సౌలభ్యం, దానితో వ్యాపారాలు చేసే ఆనవాయితీ ప్రొద్దుటూరులో ఎప్పటి నుంచో ఉంది. అదే అంశం marwadi వ్యాపారంలో నిరాశకు గురిచేసింది.
60 ఏళ్ళ పైన నా వ్యాపార జీవితం 65 సంవత్సరాల పైగా అయింది. దాదాపు marwadi 1950 ఆ ప్రాంతంలో వచ్చి వ్యాపారం మొదలుపెట్టారు, వడ్డీ వ్యాపారము. కానీ ఇక్కడుండే వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళు ఇచ్చేదానికంటే కూడా తక్కువ వడ్డీ ఇవ్వడంతో వాళ్ళు ఒక సంవత్సరము 2 సంవత్సరాల్లోనే వెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఎవరు వచ్చిందిలే, ఎవరు చేసిందిలే. ఎందుకంటే ఇక్కడ ప్రతి వ్యాపారస్తుడు వాళ్ళ అవసరం మేరకు మాత్రమే వ్యాపారం చేస్తున్నారు తప్ప వడ్డీలు తెచ్చుకొని వ్యాపారం చేయాలనే కాన్సెప్ట్ మాత్రం ఇక్కడ లేదు, తక్కువ అది. దాంతో మనము ఇక్కడ వ్యాపారస్తులకు marwadi అవసరం అనేది లేనే లేదు. మార్వాడితో వడ్డీకి తీసుకొని వ్యాపారం చేయాలనేది అవసరం కూడా లేదు. నిజాయితీగా వ్యాపారం చేసే వాళ్ళకు ఇక్కడ కూడా స్థానికంగా ఉండేటోళ్ళే డబ్బు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ సొమ్ము పోదనుకుంటే ఎంతైనా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రొద్దుటూరులో ఇప్పుడు దాదాపు నాకు తెలిసి 60 సంవత్సరాల్లో ఒక్క marwadi కూడా రాలే. వస్తే ఆ స్వీట్ బండ్లు, లేకపోతే ఒకడు భోజనాలు పెట్టేటోడు వచ్చినాడు, హోటల్ పెట్టినాడు, ఒక 3-4 సంవత్సరాలు పెట్టినాడు, మార్వాడీల కోసానికే భోజనాలు పెట్టినాడు. కానీ ఆయన కూడా వెళ్ళిపోయినాడు. ఇది ప్రొద్దుటూరులో ఉండే పరిస్థితి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే మాకు తెలిసినంత వరకు ప్రొద్దుటూరులోనే ఏ వ్యాపారంలో కూడా లేరు మార్వాడీలో. ఒక వస్త్ర వ్యాపారం కాదు, గోల్డ్ కాదు, మండికి కాదు, మెడికల్ కాదు, ఆయిల్ కాదు, కాటన్ కాదు, ఏ వ్యాపారంలో కూడా marwadi ఇక్కడ లేనే లేడు, వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ వడ్డీ దాదాపు ఇక్కడ 12%లకు దొరికితే వాళ్ళ 30% వడ్డీ కావాలా. ఆ స్థాయిలో వాళ్ళు వ్యాపారాలు చేస్తారు కాబట్టి ఇక్కడ వచ్చే అవకాశం లేదు. అది.
రాకుండా చేయనీకి ఎవరు ఆ ప్రయత్నం ఏం చేయలేదు. మార్వాడిని రావద్దు అనే దానికి స్వతంత్ర దేశంలో ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు, బ్రతకచ్చు. కాకపోతే కనుక మార్వాడీల సిద్ధాంతం ఏమి అంటే వ్యాపారంలో మొదట వాళ్ళు పాన్ బ్రోకర్గా వచ్చి స్థిరపడతారు. అటువంటిది ప్రొద్దుటూరులో పాన్ బ్రోకర్ అనే వ్యాపారం జరగదు. అంటే పాన్ బ్రోకర్ అంటే కుదువ వ్యాపారం. ప్రొద్దుటూరులో కుదువ పెట్టి డబ్బులు వడ్డీకి తీసుకునే ఆచారం మన ఊర్లో లేదు, మన బంగారు ప్రొద్దుటూరులో. కాబట్టి ఈ marwadi అనేవాళ్ళు కాలు పెట్టలేకపోయినారు. మొదట వాళ్ళకి కావాల్సింది కుదవ వ్యాపారము, ఆ తర్వాత మిగతా రంగాల్లోకి విస్తరించుతారు. ఆ మిగతా రంగాల్లో కూడా ఏమి అంటే ప్రొద్దుటూరు వ్యాపారస్తులు ప్రతి వ్యాపారంలో కాంపిటేటివ్గా వ్యాపారం చేస్తారు. వాళ్లకు లిమిటెడ్ ప్రాఫిట్ కావాలా, ఆ లిమిటెడ్ ప్రాఫిట్ ఇక్కడ దొరకదు. ఒక బంగారు అయితేనేమి, క్లాత్, ఆయిల్, కాటను, ప్రతి దాంట్లో ప్రొద్దుటూరు వ్యాపారస్తులు కాంపిటేటివ్గా తక్కువ ధరలతో తక్కువ లాభాపేక్షతో చేస్తారు. అందువల్ల మార్వాడీస్ ప్రొద్దుటూరులో కాలు పెట్టలేకపోయినారు. అంతేగాని మార్వాడీని రావద్దు అని ఎవరు ఎప్పుడు చెప్పలేదు, రానికున్న ప్రయత్నము చేయలేదు.
మీకు తెలిసి ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచి మొదలైంది?
నాకు గుర్తొచ్చినప్పటి నుంచి ఉంది. ప్రజెంట్ నా వయసు 58 సంవత్సరాలు. నేను వ్యాపారంలోకి వచ్చి 40 సంవత్సరాలు అయింది క్లాత్ ఫీల్డ్కు. అప్పటి నుంచి కూడా ఎవరు ప్రయత్నం చేయలేదు. కాకపోతే కనుక మార్వాడీలతోనే మేము వ్యాపారం చేస్తున్నాం. బాంబే, సూరత్, బెనారస్, కలకత్తా నుంచి క్లాత్ తెప్పించేదంతా మార్వాడీలతోనే. వాళ్ళే మాకు అప్పించి ఇక్కడికి సరుకు పంపుతారు. వాళ్ళతో వ్యాపారం చేస్తూనే ఉన్నాం. కాకపోతే వాళ్ళు ఇక్కడ స్థిర నివాసం లేరు.
marwadi వ్యాపారి లేడంటే ఆ ఊరి ప్రజలు వారినెప్పుడూ వ్యతిరేకించలేదు. వారితో సత్సంబంధాలే ఉన్నాయి. బయటి రాష్ట్రాల్లోని మార్వాడీల నుంచే ఇక్కడ విక్రయించే వస్తువులను కొనుగోలు చేస్తారు వ్యాపారులు. వారి నుంచి అప్పులు కూడా తీసుకుంటారు. అయితే వారి వ్యాపార పోకడలకు అనుకూలమైన మార్కెట్ ఇక్కడ లేకపోవడంతో ప్రొద్దుటూరు వ్యాపారులు సక్సెస్ అయ్యారు. అదే ఫార్ములా ఈనాటికి అక్కడ అమలవుతోంది.
అవకాశం లేదు. మార్వాడీలను ప్రొద్దుటూరు ప్రజలు ఎప్పుడు కూడా వ్యతిరేకించలే, వాళ్ళని వద్దని మేము చెప్పలే. దాని తర్వాత మేము చేసే వ్యాపారం అంతా మార్వాడీలతోనే చేస్తున్నాము. మార్వాడీల వల్లనే మాకు ఈ ప్రొద్దుటూరు కావాల్సినంత సరుకులు వస్తున్నాయి, రవాణా వస్తుంది, ఏజెన్సీలు జరుగుతున్నాయి, అన్నీ బాగున్నాయి. సమస్య అయితే ఏం లేదు, మాకేం సమస్య ఉంది, అందరూ వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఈ రిలయన్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మార్వాడీస్ కిందనే లెక్క వేసుకోవాలి, వాళ్ళను డిమార్ట్ వాళ్ళను మార్వాడీస్ కింద లెక్క వేసుకోవాలి. వాళ్ళని మేము వ్యతిరేకించడం లేదు కదా.
మేము చేసేదంతా అహ్మదాబాదు, సూరత్, బొంబాయి అంతా వాళ్ళతోనే మేము మార్వాడితోనే వ్యాపారం చేసేది. కానీ కూలి వాళ్ళు మాత్రం ఇక్కడ చాలామంది ఉన్నారు. పొద్దుటూరు, కడప, జమ్మలమడుగు వాళ్ళ ఈ బేల్దారుల దగ్గర చాలామంది కూలి పని చేసే వాళ్ళు ఉన్నారు. సార్, నువ్వు వ్యాపారస్తులు అడుగుతున్నావు, వ్యాపారస్తులు మాత్రం కరెక్ట్ రాడా. మా ప్రొద్దుటూరులో వాళ్ళకు ఛాన్స్ లేదు. అంత సాగు. ఇప్పుడు చేసైన గారు, నాగమయ్య మా వాళ్ళు ఉన్నారు. మామూలుగా ఎంత కావాలని అప్పు ఇస్తారు, అంటే క్యాష్గా. వాళ్ళకు ఆ పరిధి వచ్చేదానికి లేదు. ఇక్కడ డబ్బు దొరకకపోతే కదా వాళ్ళు వచ్చేది ఇక్కడికి. ఏదైనా అన్ని సౌకర్యాలు ఇక్కడ మా వాళ్ళు ఒక వ్యాపార బంగారు వ్యాపారస్తులు అయితేనేమి, క్లాత్ మర్చెంట్ అయితేనేమి, ఇతర వాణిజ్య సంస్థలు అయితేనేమి, బండి వాళ్ళు అయితేనేమి, అందరూ పుష్కలంగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు. మామూలుగా వేరే వాళ్ళకి ఏం కావాలని అప్పు ఇచ్చారు. కానీ ఇప్పుడు కొంచెము ఏం జరిగిందంటే అప్పులు ఇచ్చే రాబడి రావడం లే, వాళ్ళు ఇవ్వడం లే. దాని గురించి కొంచెం సంశయంగా ఉంది. అంతేగాని marwadi వచ్చేదానికి ఆస్కారమే లేదు మన ఊర్లో.
ప్రొద్దుటూరు వ్యాపారులు తక్కువ మార్జిన్ ప్రాఫిట్తో వ్యాపారాలు చేయటమే కాదు, తమ వద్దకు వచ్చే కస్టమర్లను తమ సొంత వ్యక్తులుగా భావిస్తారు. శుభకార్యాలు, ఇతర సందర్భాల్లో కొనుగోలుకు వచ్చిన వారికి తక్కువ ధరకు బంగారు, బట్టలు, ఇక కిరాణా సామాగ్రి ఇవ్వటమే కాక వారికి అప్పు రూపంలో సహాయపడుతూ ఉంటారు. ఈ అంశమే ప్రొద్దుటూరులో వ్యాపారులకు తిరుగు లేకుండా చేసిందని జిల్లా chambers of commerce and industry vice president Sadhu Gopalakrishna, సామాజిక కార్యకర్త అహ్మద్ హుసేన్లు యూటీవీతో చెప్పారు.
కానీ హోల్సేల్ మండి మర్చెంట్స్ కానీ ప్రజల మీద డిపెండ్ చేసి వాళ్ళకు ఏం కావాలో సౌకర్యాలు కల్పిస్తారు. తక్కువ మార్జిన్స్, లో మార్జిన్స్ అన్ని వాళ్ళకు మాకు కలిసి ఉంటాయి. కానీ మార్జిన్స్ అనేది బిజినెస్ చాలా బెటర్. ఎంత సహాయం చేయాలో అంత సహాయం చేసేస్తారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ బిజినెస్ నా వరకు అయితే చెప్తున్నాను, ఒకరైతే పెళ్ళి ఉందని చెప్పేసి వస్తే గిన వాళ్ళకి ఎంత మ్యాక్సిమం చేయాలో హెల్ప్ అంత మ్యాక్సిమం చేసేస్తారు. అలాగే మండి మార్కెట్ కానీ క్లాత్ వాళ్ళు కానీ చేయడానికి వస్తారు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ వేసుకుంటారు. వాళ్ళకు ఒకవేళ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇయ్యలేం ఇబ్బంది పడతారంటే అది కూడా ఫుల్ఫిల్ చేసేస్తారు. ఈ విధంగా ఆ కల్చర్ ఏ వేరే ఇంకా పీడించే కల్చర్ అనేది ఇక్కడ రావడం లేదు. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలు వాళ్ళు వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ వాళ్ళకు ఉండే వనరులను బట్టి, వాళ్ళ వాళ్ళ వ్యాపారస్తులను బట్టి, వాళ్ళకు ఉండే వెసులుబాటుని కలుగజేస్తాం. మెయిన్గా ఏంటంటే జనాలను బాగా నమ్మేస్తాం. రాయలసీమ ప్రజలు, ఎస్పెషల్ కడప ప్రొద్దుటూరులో ప్రజలు వచ్చేసి నమ్మకంగా ఒకరికి పెళ్లి జరుగుతుందంటే వీళ్ళు కూడా మేము సైతం అని వీళ్ళకు వాళ్ళ వంతు సహాయం చేసేస్తారు. వేరే కల్చర్ ఇంకా వచ్చి ఎక్కువ తరుగులు వేసుకోవడం, ఎక్కువ మార్జిన్స్ పెట్టుకోవడం ఇక్కడ ఉండదు. కాబట్టి వీళ్ళ దాంట్లో ఖచ్చితంగా హెల్పింగ్ నేచర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
సార్, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా marwadi ప్రభావం కనపడుతుంది దేశవ్యాప్తంగా. మనకు లేకపోవడానికి ఏంటంటారు? అంటే ఇప్పుడు ఎంటర్ కాలేదా, అసలు ఎంటర్ కానివ్వలేదా?
ఎంటర్ అలాంటివి ఉంది, ఎవరైనా ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళకంటే బెటర్గా ఇక్కడ ఫీజిబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడ రావడానికి లేదు. వాళ్ళకు వాళ్ళ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ రేట్ ఆఫ్ బిజినెస్ కానీ మాకంటే ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రజలు మా వైపు మొగ్గు చూపిస్తారు.
మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1)(g) మరియు ఆర్టికల్ 301(2) ప్రకారము మా ప్రతి ఒక్క పౌరుడు కూడా తనకు నచ్చిన వ్యాపారాన్ని, ప్రొఫెషన్ని, బిజినెస్ చేయడానికి స్వేచ్ఛ అనేది ఉంది. అయితే కాంపిటీషన్ లీడ్స్ టు క్వాలిటీ అంటారు. ఇప్పుడు మనం చూసిన పరిస్థితి ఏమంటే, కొందరు డబ్బులున్న ధనిక వర్గం వాళ్ళు వాళ్ళకు కావాల్సిన వ్యాపారాన్ని పెట్టి వాళ్ళు హోల్సేల్గా మార్కెట్ను క్యాప్చర్ చేయడం వల్ల చిన్న చిన్న వెండార్స్కు ఉపాధి కోల్పోతున్నారు. మరి మన ప్రొద్దుటూరు స్థానిక నేపథ్యం చూస్తే ఇక్కడ ఉన్నటువంటి వర్తకుల్లో ఉన్నటువంటి యూనిటీ అయితేనేమి, క్వాలిటీ వల్ల తక్కువ లాభంతో వ్యాపారం చేస్తున్నందువల్ల మార్వాడీస్ కానీ ఇంకా ఇతర ఏ వర్గం వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి రాణించలేకపోయారు. అది నా అభిప్రాయం. సో కాబట్టి ఏ వ్యాపారంలో రాణించాలంటే క్వాలిటీ ఇవ్వాలి మరియు తక్కువ ధరకు నాణ్యమైన ధరకు ఇవ్వగలిగినప్పుడు మనము మనుగడ చేయగలం. సో ఆ నేపథ్యంలో మన ప్రొద్దుటూరు వర్తకులకు నిజంగా మనం అభినందించాలి. అందుకనే నాకు తెలిసి మన సొరిపురి సెకండ్ ముంబై అంటారు బులియన్ మార్కెట్లోను, క్లాత్ మార్కెట్ కానీ మన ఊర్లో ఉన్నంత లాభం అతి తక్కువ లాభంతోనే వ్యాపారం చేస్తున్న వల్ల మార్వాడీస్ మన ఊర్లో ఎంటర్ కాలేదని నా వ్యక్తిగత అభిప్రాయం. మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1)(g) మరియు ఆర్టికల్ 301(2) ప్రకారం.
ప్రొద్దుటూరు వ్యాపార పట్టణంగా అవతరించి అదే స్థాయిలో వ్యాపారాలు సాగించడానికి వ్యాపారులుగా ఇక్కడ అవలంబిస్తున్న విధానాలే కారణమని గట్టిగా నమ్ముతారు. రాయలసీమ జిల్లాలో ఎక్కడా ఇవ్వలేనంత తక్కువ ధరలకే నాణ్యమైన వస్తువులు ఇస్తున్నాం కాబట్టి గతంలోనూ ఇప్పుడు marwadi బడా వ్యాపారులు ఈ ఊరిలో పాగా వేయలేకపోయారని వ్యాపారులు గర్వంగా చెప్పుకుంటారు.
కావచ్చు, నెక్స్ట్ మండి బజార్ కావచ్చు. మండి బజార్ అంటే కిరాణా సామాన్లు. వీటన్నిటిలో కూడా మన స్థానిక వ్యాపారస్తులు చాలా గట్టిగా నిలదొక్కుకొని ఉన్నారండి. మనం ఇచ్చే రేట్లు రాయలసీమలో కల్లా మంచి బెస్ట్ ప్రైస్ రేంజ్ కాబట్టి ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళు స్థిరపడలేరు. మనం ఎక్కడ కూడా వాళ్ళని పంపించింది లేదు, రావద్దని కట్టడి చేసింది లేదు. కానీ మనం చేసే వ్యాపార విధానం వల్ల వాళ్ళు నిలదొక్కుకోలేరు, ఇక్కడికి వచ్చి స్థిరపడలేరు కాబట్టి వాళ్ళు రాలేదు.
ఇక్కడ లేని విధంగా మన ఊరు మన వ్యాపారం కాన్సెప్ట్ తీసుకొచ్చాం,
మన ఊరు మన దుకాణం
మన దుకాణం. ఏంటి అసలు?
ఇది స్థానిక వ్యాపారస్తుల్ని ప్రోత్సహించడం కోసం పెట్టిన ఒక క్యాంపెయినింగ్ అండి. దీని ఉద్దేశం ఏమంటే బయట నుంచి వచ్చి మన ఊర్లో కార్పొరేట్ షాపింగ్ మాల్ల పేర్లతో అట్రాక్ట్ చేస్తారండి వ్యాపారస్తులు. ఏ ఒక్కరం కూడా, నేను కానీ మీరు కానీ ప్రతి ఒక్కరం వ్యాపారస్తులే. మనము రూపాయి సరుకుని రూపాయికే అమ్ముతాం. ఎవరు కూడా రూపాయి అర్ధ రూపాయికి అమ్మేటప్పుడు వ్యాపారం ఎందుకు అవుతుంది? చారిటీ అవుతుంది. కానీ అది తెలియక జనాలను అధిక ఆఫర్లను ముందర పెట్టి వాళ్లకు ఆకర్షిస్తారు. ఇవన్నీ తెలుసుకొని ప్రజలు మళ్ళీ నామినల్గా మన షాప్లోకి అడుగు పెట్టాలి అంటే 2-3 ఏళ్ళు పడుతుంది. ఆ 2-3 ఏళ్ళు మనం నిలదొక్కుకొని స్థిరపడాలంటే చాలా కష్టమైన పని. కాబట్టి మనం ముందు నుంచే జనాలకు అవగాహన కల్పించాలని చెప్పేసి మన ఊరు మన దుకాణం అనే క్యాంపెయినింగ్ మొదలుపెట్టినాం. దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఆన్లైన్లో కొనుక్కోకుండా చిన్న చిన్న షాపులకు, లోకల్గా ఉండే షాపులకు వచ్చి కొంటే మన ఊరు డెవలప్ అవుతుంది, మన ప్రజలకు మనము సహకరించిన వాళ్ళము అవుతాం. యాక్చువల్గా మన పూర్వ
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక వ్యాపారులను రక్షించుకునేందుకు marwadi go back అంటూ నినదిస్తున్న సందర్భంలో 6-7 దశాబ్దాలకు పూర్వమే marwadi వ్యవస్థ వేళ్ళు అనకుండా కూడా ఒక స్థిరమైన ఆర్థిక దృక్పథంతో అడుగులు వేసిన ప్రొద్దుటూరు వ్యాపారులకు నాడు నేడు గోబ్యాక్ అని నినదించాల్సిన అవసరం రాలేదంటే ఆశ్చర్యమే వేస్తుంది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చినా తాము ఇచ్చే మార్జిన్ ప్రాఫిట్తో వారు ఇవ్వలేరన్న ధీమా ఇక్కడ వ్యాపారంలో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది.